మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతూ ఉన్నాం. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ రోజున శ్రీ భగవద్గీతలోని 16వ అధ్యాయం నుండి 4, 5 శ్లోకాలను గురించి విశ్లేషణించుకుందాం. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, అసుర సంపద, దైవీ సంపద గత జన్మలో నుంచి వస్తుంది అని తెలియజేస్తుంది. అయితే నిన్న దైవీ సంపద గురించి చెప్పుకుందాం, ఈ రోజున అసుర సంపద గురించి చెప్పుకుందాం. అవి ఏంటంటే, ఓ అర్జున, అసుర సంపదకు అనుకూలంగా జన్మించిన వారు ఎలా ఉంటారు అంటే, వాళ్ళు ఎప్పుడూ కూడా గొప్పల కోసం చేసే ధర్మాచరణ ఉంటుంది. అదేవిధంగా ధనంలోనూ విద్యలోనూ నిమిత్తం గర్వంగా ఉంటుంది. అందరూ కూడా నన్నే అభిమానించాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా తన కోరికలు ఏమాత్రము కూడా ఎవరైనా అడ్డు తగిలినట్లయితే వారి మీద కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనస్సులోనూ వాక్కులోనూ కఠినంగా ఉండటము, ఆ కర్తవ్యము అకర్తవ్యాదుల వల్ల పట్ల వివేకరాహిత్యంగా మసులుకోవటము జరుగుతూ ఉంది అని తెలియజేస్తుంది. అదేవిధంగా దైవీ సంపద ఎప్పుడూ కూడా మోక్షాన్ని కలగచేస్తూ ఉంటుంది. అసుర సంపద ఎప్పుడూ కూడా బంధాలను కలగజేస్తుంది. కాబట్టి ఇది ఉపనిషత్తులకు అభిమతము అని చెబుతూ, ఓ పాండుపుత్ర, నీవు అలాంటి ఆలోచనలు పెట్టుకోకు. దేనికి అంటే, నేను అసుర సంపదతో పుట్టానా లేకపోతే దైవ సంపదతో పుట్టానా అనేటటువంటి నీలో ఏదైనా సందేహం ఉందేమో, అలా అనుకోగాకు. నీవు దైవీ సంపదకే అనుకూలంగా జన్మించావు. ఒకవేళ ఎవరైనా కనుక ఆ విధంగా అసుర సంపదతో పుట్టిన వారు ఎవరైనా ఉంటే సాధన రూపంలో దైవీ సంపదను పొందవచ్చు. దేనికంటే వీటిని జయించి ఆ వాటి యొక్క గుణాలను మార్చుకుని తన దైవీ సంపదగా భావన చేసుకోవచ్చు అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి చెప్తూ ఉన్నాడు. కాబట్టి అది అంతా కూడా ఎవరైతే సాధన సంపత్తి కలిగినటువంటి వారు, సాధన చేసేటువంటి వారు ఇలాంటి సంపద తెలియక మనకు గత జన్మలో యొక్క జన్మ ప్రభావం వల్ల మనకు అమిరిన అవి సాధనతోటి గురు ఉపదేశంతో ఆ వాటిని మార్చుకోవచ్చు అని ఇక్కడ తెలియచేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.